సిబిఎన్ గారి గవర్నమెంట్ ఈ 1 ఇయర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని చెప్పి ఇప్పుడు చూద్దాం. First the state own revenues. ఇది నేను 15% అనుకుంటున్నా, ఎందుకంటే సిబిఎన్ గారే 15% గ్రోత్ రేట్ టార్గెట్ చేస్తున్నారు కాబట్టి మనం అగ్రెసివ్ గా వెళ్ళొద్దు, 15% తీసుకుందాం. దాని తర్వాత excise, liquor. So minimum liquor నుంచి గవర్నమెంట్ కి వచ్చే రెవెన్యూస్ 300 to 400% పెరగాలి అనేది నా estimation. Next the real estate, stamps and registrations ద్వారా మన గవర్నమెంట్ కి ఎంత వస్తుంది అంటే నా ఎక్స్పెక్టేషన్ యాక్చువల్గా ఒక 5 times 10 times కూడా పెరగాలి, కానీ 1 ఇయరే కదా అయింది. రిజిస్ట్రేషన్, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నుంచి నేనైతే మినిమం 100%. Next the central funds. Central funds అనేది it should be like cake walk. CBN గారు కింగ్ మేకర్ పొజిషన్ లో ఎన్డీఏ అలయన్స్ గవర్నమెంట్ ఫామ్ అవడానికి సెంటర్ లో కూడా ఆయన మేజర్ రోల్ ప్లే చేశారు కాబట్టి సెంట్రల్ ఫండ్స్ అనేవి తక్కువలో తక్కువ డబల్ అవ్వాలి, మినిమం డబల్ అవ్వాలి అనేది నా estimation. And fifth area, the most important. అసలు సిబిఎన్ గారు ఎన్డీఏ అలయన్స్ అంటేనే డెవలప్మెంట్ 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 అని మోదీ గారు చెప్పారు, గుర్తుందా? సిబిఎన్ గారు అయితేనే సంపద సృష్టిస్తారు, ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ చేస్తారు అని చెప్పారా? దాన్ని రిఫ్లెక్ట్ చేస్తా క్యాపెక్స్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్, ఇదైతే అసలు ఇంకా స్కై రాకెట్ అయిపోవాలి. అంత గ్రోత్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇన్ క్యాపెక్స్. ఈ క్యాపెక్స్ నెంబర్ చూస్తే ఎలా ఉండాలంటే గాల్లో తేలినట్టుంది అని పవన్ కళ్యాణ్ గారు పాఠం చూసారా, అలాగ అనిపించాలన్నమాట. జగన్ గారు నిన్న కాగ్ రిపోర్ట్స్ నుంచి తీసిన డేటాని ఏం చూపించారో అవంతా ఈ ఏరియాస్ లో చూసి మనం టాలీ చేద్దాం. నిజంగా గాల్లో తేలినట్టు ఉంటుందా లేకపోతే కుర్చీలోంచి కింద పడినట్టు ఉంటుందా, ఆ నెంబర్స్ చూస్తా మనం డిస్కస్ చేద్దాం. చూడండి, ఫస్ట్ ఇక్కడ స్టేట్ ఓన్ రెవెన్యూస్ SOR మనమేమో 15% వేసుకున్నాం, 3.08% అంట. అందులో కూడా బ్రేకప్ చూడండి, స్టేట్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ ఏమో 4.09%, స్టేట్స్ నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ ఏమో -8.61%. మొత్తం స్టేట్ ఓన్ రెవెన్యూస్ 3.08% మాత్రమే పెరిగింది. నెక్స్ట్ లిక్కర్ లో స్టేట్ ఎక్సైజ్ డ్యూటీ ఇదేంటి 24%ఏనా? ఏంటి ఇంత డిఫరెన్స్ ఉంది? సో 300 to 400% బదులు 24.28% మాత్రమే. నెక్స్ట్ ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఎంత? -7.39%. ఇదేంటి? సో దాంతో పోలిస్తే నేను 100% వేస్తే బాగోదేమో, అయినా కూడా ఫస్ట్ ఇయర్ అని చెప్పేసి నేను లిబరల్ గా 100% వేస్తే -7.39%. ఇప్పటిదాకా చూసిన మూడు డమాలే. నెక్స్ట్ సెంట్రల్ ఫండ్స్ 80,413 crores కాస్త 72,216, డ్రాప్ -10.19%. ఎంత నష్టపోయింది స్టేటు, ఎంత రావాల్సింది ఎంతవరకే తెచ్చుకున్నాం. అసలు ఆంధ్రప్రదేశ్కి ఏం అడ్వాంటేజ్ కనిపిస్తుంది? మీరు సెంట్రల్ గవర్నమెంట్ లో భాగస్వాములుగా ఉంటా మన ఆంధ్రప్రదేశ్కి నంబర్స్ రూపంలో, హార్డ్ డేటా రూపంలో, ఇది చూడండి కాగ్ రిపోర్ట్స్, మళ్ళీ ఈ సిబిఎన్ గారు చూపించిన వైట్ పేపర్స్ లాంటి డేటా కాదు ఇది, ఆథెంటిక్ గా కాగ్ రిపోర్ట్స్ ఇవి. ఇందులో మనకి ఆంధ్రప్రదేశ్కి అడ్వాంటేజెస్ గా ఉంది ఏంటి అనేది నాకైతే ఇక్కడ కనిపించట్లా. ఇన్ఫాక్ట్ లాస్ ఇది. కింగ్ మేకింగ్ పొజిషన్ లో సిబిఎన్ గారి గవర్నమెంట్ ని మనం ఇక్కడ గెలిపించి పంపించిన మన స్టేట్ కి మిగిలేదేంటి, వచ్చింది ఏంటి అంటే ఇంకా నష్టం కనిపిస్తుంది ఇక్కడ. ఈ సెంట్రల్ ఫండ్స్ 100% అగేన్స్ట్ గా మనం ఇప్పుడు ఎంత రాసుకోవాలి? అసలు రాయాలంటేనే డిప్రెషన్ వస్తుంది. ఇదిగో ఇక్కడ ఢమాలని రాయాలి.